Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సంక్రాంతి నెలంతా కూడా మనం గొబ్బి పూజ చేసుకుంటాం కదండి. అమ్మ అయితే నెలంతా చేసింది, మేము మాత్రం ఓన్లీ పండగ రోజుల్లో మాత్రమే గొబ్బి పూజ చేసాం అనమాట. ఇంకా లాస్ట్కి మనం ఉద్యాపనిస్తాం కదండి గొబ్బెమ్మలకి, అది పూజ ఇంకా చేయలేదు. సో ఈసారి కొంచెం ప్రత్యేకంగా చేసుకుందాము అని అనిపించి దానికోసమే రెడీ అవుతున్నాం అనమాట. యాక్చువల్లీ అమ్మ చెల్లి ఈ శారీస్ తీసుకున్నారు అని చెప్పి వచ్చేటప్పుడు నేను షీ నీడ్స్కి వెళ్ళి గబగబా ఈ శారీ కొనుక్కొని వచ్చాను, ఈ పింక్ శారీ అప్పుడు షేర్ చేశాను కదండి. సో ఫైనల్లీ ఈరోజు పూజకి అవి కట్టుకుందాము అని అనుకున్నాం అనమాట. యాక్చువల్లీ చెల్లి బ్లౌజ్ కుట్టించుకొని రాలేదు, సో అందుకని కొద్దిగా టైం తీసుకొని అంటే అక్కడ కుట్టించామన్నమాట భీమవరంలో. ఆ బ్లౌజ్ వచ్చిన తర్వాత ఇంకా ఈరోజు ఈ పూజ కట్టుకుందాము అని అనుకున్నాము. ముగ్గురి సేమ్ టైప్ ఆఫ్ శారీస్ అండి, కానీ ఒకసారి కొన్నాయి కాదు. అమ్మదేమో షాప్ ఓపెనింగ్ అప్పుడు లక్ష్మి గారు గిఫ్ట్ చేసింది, అప్పుడు she need shop ఓపెనింగ్కి వచ్చింది కదండి, అప్పుడు లక్ష్మి గారు గిఫ్ట్ ఇచ్చారు ఆ శారీ. చెల్లిదేమో వాళ్ళ ఫంక్షన్ అనుకున్నాం కదండి, అప్పుడు వాళ్ళకి పెట్టడానికి అని చెల్లి కోసం తీసుకున్నాం ఆ శారీ. అండ్ నేను ఇంకా వీళ్ళిద్దరికీ ఉంది నాకు కూడా కావాలి అని చెప్పి ఊరొచ్చే ముందు నేను ఈ శారీ తీసుకున్నాను. సో అలాగా ఒకటే స్టైల్లో ముగ్గురం మూడు శారీలు అయితే తీసుకున్నాము. అండ్ హెయిర్ స్టైల్ కూడా ముగ్గురు ఒకేలాగా వేసుకుందాము అని చెప్పి ఇలాగా కొప్పులు పెట్టుకున్నాం అనమాట. అప్పటికప్పుడు అనుకున్నాము. యాక్చువల్గా బ్లౌజ్కి వర్క్లు వచ్చినాయి కదండి, మా అంతా హెయిర్ వదిలేస్తే కనిపించదు కదా అని అమ్మ ఎలాగో ముడి పెట్టుకుంది, సరే మేము కూడా ముడి పెట్టుకుంటాము అని చెప్పి నేను పెట్టేసుకొని చెల్లికి కూడా పెట్టేసా. యాక్చువల్లీ చెల్లి ఇంకా కాల్లోనే ఉంది, అందుకే తన చెవిలో ఎయిర్పాడ్ కనిపిస్తుంది అనమాట. అది కాల్ మాట్లాడుతూనే రెడీ అవుతూ దాన్ని అలాగా గబగబా రెడీ చేసేస్తూ ఉన్నాము, ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ అయిపోయి అయిపోతే మళ్ళీ పూజ చేయలేం కదా, అందుకని అనమాట. సో ఇదిగోండి ముగ్గురు అయితే కొప్పులు పెట్టుకొని ఫ్లవర్స్ పెట్టుకొని ఇలా రెడీ అయ్యాము. ఈ మూడు అయితే మేము తీసుకున్నది షీ నీడ్స్లోనేనండి. మీకు ఏ బ్రాంచ్కి వెళ్ళినా దొరికేస్తాయి ఇవి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న శారీస్ అనమాట. మూడు మూడు డిఫరెంట్ ప్రైజ్లు అండి. అంటే గ్రీన్ది కొంచెం తక్కువ ఉంది ప్రైస్, కరెక్ట్గా గుర్తులేదు, అరౌండ్ త్రీ థౌజండ్ చేంజ్ అలా పడింది. ఫో పింక్ది అండ్ స్కై బ్లూది ఈ రెండు మాత్రం ఫోర్ థౌజండ్ పడినాయి అనమాట. బ్లౌజ్కి ఏంటంటే మనకు ఫుల్ వర్క్తో వస్తుంది, అది యాజ్ it is work ఎలా ఉందో అలాగే స్టిచ్ చేయించేసుకున్నాం ముగ్గురు. సో ముగ్గురు అయితే ఇలాగ రెడీ అయిపోయాము. ఇంకా చెల్లి కాల్ అయిపోయిన తర్వాత పూజ స్టార్ట్ చేసుకున్నామండి. హాల్లోనే అరేంజ్ చేసుకున్నాం అనమాట. ఇలా ఒక పెద్ద పీట వేసి దానిపైన అంతా దశావతారాలు పెట్టి అక్కడంతా గొబ్బెమ్మలు పెట్టి అలాగా పూజ చేద్దామని అనుకున్నాం అనమాట. అందుకని ఇలాగా అరేంజ్ చేసుకున్నాము. అందు గొబ్బెమ్మలు కూడా చిన్న చిన్నవి చేసుకున్నాం అనమాట, దశావతారానికి సరిపడా. అంటే అమ్మ దగ్గర బ్రాస్ ఐటమ్స్ దశావతారం సెట్ ఉంది, సో ఆ సైజుకి తగ్గట్టుగానే చిన్న చిన్న గొబ్బెమ్మలు చేసుకొని అన్నీ ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాము. పాత మూవీ ఒకటి ఉంటుందండి రంగుల రాట్నం అని చెప్పి, అందులో దశావతారాల మీద ఒక పాట ఉందనమాట. ఆ పాట మాకు వచ్చు, సో ఇంకా అదే పాడుకుంటూ పూజ చేసుకున్నాము.
పన్నగశయన పంకజనయన నల్లని స్వామి నారాయణ, చల్లని స్వామి నారాయణ. పన్నగశయన పంకజనయన నల్లని స్వామి నారాయణ, చల్లని స్వామి నారాయణ. చేపరూపమున సోమకు చంపి వేదాలు తెచిన నారాయణ, కూర్మరూపివై కులగిరి మోసి అమృతము నీచిన నారాయణ, అమృతము నీచిన నారాయణ. హిరణ్యుదృంచి ధరణిని ప్రోచిన వరాహ రూప నారాయణ, స్తంభము వెడలి బింబకుగాచిన నారసింహుడవు నారాయణ, నారసింహుడవు నారాయణ. మూడడుగులతో
పుడమిని గొలిచిన
వామనమూర్తి నారాయణ, గొడ్డలితో భూపతులను చెండిన పరశురాముడవు నారాయణ, పరశురాముడవు నారాయణ. దశకంఠునితో తలపడి గెలిచిన దశరథ తనయ
నారాయణ,
గోపీలోల గోపాల బాల నవనీత చోర నారాయణ, నవనీత చోర నారాయణ. పన్నగశయన పంకజనయన నల్లని స్వామి నారాయణ, చల్లని స్వామి నారాయణ.
అలా పాట పాడుకుంటూ పీట పైన దశావతారాలన్నీ పెట్టి వాటి ముందు ఒక్కొక్క గొబ్బెమ్మలు చేసి పెట్టామండి. అంటే పొద్దున్న చేసినప్పుడే పెద్ద గొబ్బెమ్మలు ముగ్గులో పెట్టేసి చిన్నవి చేసుకున్నాం అనమాట. దశావతారాల దగ్గర పెట్టుకోవడం కోసం అని చెప్పి చిన్నవి కూడా చేసి ఆ చిన్న సైజుకి సరిపడా రెడీగా పెట్టుకున్నాము. సో ఇంకా ప్రతి గొబ్బెమ్మకి పూజ చేసుకుంటూ ఉన్నాం అనమాట. అమ్మతో చెల్లితో కలిసి ఇలా పూజ చేసుకునే అవకాశం చాలా రేర్గా వస్తూ ఉంటుందండి. ఎస్పెషల్లీ మిగతా పండగలన్నిటితో పోలిస్తే సంక్రాంతి చాలా స్పెషల్ అని చెప్పచ్చు. ఎందుకంటే ఇది ఒక్క రోజులో అయిపోయే పండగ కాదు కాబట్టి మనకి మూడు రోజులు నాలుగు రోజులు అలా చేసుకుంటాం. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అని చెప్పి ఇన్ని రోజులు చేసుకుంటాం కాబట్టి ప్రతి రోజుకి ఒక్కొక్క ప్రత్యేకమైన పూజలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా సంక్రాంతి అనే కాదండి, ఏ పండుగ అయినా సరే బాగా సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. ఇప్పుడని కాదండి, ఫస్ట్ నుంచి కూడా సంక్రాంతి అంటే బొమ్మల కొలువు అవన్నీ పెట్టడము. ఖమ్మంలో అంటే మా అమ్మక్క వాళ్ళు రానత్త వాళ్ళు అందరూ ఖమ్మంలో ఉండేవాళ్ళు అనమాట. బందర్ నుంచి ఖమ్మం షిఫ్ట్ అయ్యాక రానత్త వాళ్ళు అక్కడ బొమ్మల కొలువు పెట్టేవాళ్ళు. అన్నీ అలా బాగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళం. కొన్ని కొన్ని చోట్ల మనకు తెలంగాణలో దీపావళికి లేదా దసరాకి బొమ్మల కొలువు పెడతారు, ఆంధ్రాలోనేమో సంక్రాంతికి బొమ్మల కొలువు పెడతారన్నమాట. మా అమ్మకి ఎవ్రీ ఇయర్ పెట్టేది. మేము ఎవ్రీ ఇయర్ ఖమ్మం ఖమ్మం వెళ్ళిపోయేవాళ్ళం అనమాట. నేను హాస్టల్లో ఉండేదాన్ని కదా, నేను వచ్చినా సరే ఒకవేళ హాలిడేస్కి రాగలిగితే డైరెక్ట్ ఖమ్మం వచ్చేసేదాన్ని. నాకు ముందే లెటర్ రాసేవారు అనమాట. అప్పుడులో ఫోన్లు ఉండేవి కాదు కాబట్టి లెటర్ చూసుకుని డైరెక్ట్గా ఖమ్మం వచ్చేదాన్ని. అలాగా అవన్నీ తలుచుకుంటే పండగలు చాలా చాలా స్పెషల్ అని అనిపిస్తాయి. మనం పెద్దగా అయ్యాక గుర్తుండేవి ఇలాంటి విషయాలే అని అనిపిస్తుంది. అందుకే నా పిల్లలకి అన్నీ కూడా ఇలాగ చెయ్యాలి, వాళ్ళకి ఇవన్నీ గుర్తుండాలి మెమరీస్గా అని అనిపిస్తుంది. అండ్ లిటరల్గా నేను హైదరాబాద్లో ఉంటే కొన్ని పండగలు బాగానే చేసుకుంటాను, కానీ ఇలా గొబ్బెమ్మలు పెట్టడం, ఈ పూజలు ఇవన్నీ అయితే అంతలా చేసుకోనండి. సో అవన్నీ వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయాలంటే వాళ్ళు కూడా వాళ్ళ అమ్మమ్మ ఇంటికి రావాలన్నమాట. సో అలాంటి ఎక్స్పీరియన్స్లు అన్నీ పిల్లలకు కూడా ఉండాలి అని చెప్పి నేను అనుకుంటూ ఉంటానండి.
సుబ్బి గొబ్బెమ్మ శుభమూలనియవే, సుబ్బి గొబ్బెమ్మ సౌభాగ్యమియవే, సుబ్బి గొబ్బెమ్మ సంతానమియవే, సుబ్బి గొబ్బెమ్మ సిరి సంపదయవే, సుబ్బి గొబ్బెమ్మ సుఖ సంతోషమీవే, సుబ్బి గొబ్బెమ్మ పాడి పంటలీవే, సుబ్బి గొబ్బెమ్మ నా పూజ కొనవే, సుబ్బి గొబ్బెమ్మ హారతి కొనవే, సుబ్బి గొబ్బెమ్మ హారతి కొనవే, సుబ్బి గొబ్బెమ్మ హారతి కొనవే.
అండ్ పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఉద్యాపన కూడా బాగా జరిగింది. అంటే కొంతమంది ముగ్గులోనే పెట్టేసినప్పుడే అక్కడే ఉద్యాపన ఇచ్చేస్తారనమాట. మేము మాత్రం ఈసారి ఇలాగ సెపరేట్గా దశావతారాలను పెట్టుకొని అక్కడ దశావతారాలను పూజించుకుంటూ గొబ్బెమ్మలు పూజించుకుంటూ ఇలా ఉద్యాపన చేసుకున్నాము. ఈ ఇయర్ చాలా బాగా అనిపించింది. ఇప్పుడే మేము
దశావతారాల గొబ్బి పూజ చేసుకున్నాం. ఈ సంవత్సరం మన ఆనంద నిలయంలో స్పెషల్గా ఇలా చేసుకున్నాం అన్నమాట. ప్రతి సంవత్సరం ఇలా చేసుకునే అవకాశం ఏమని భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
మాకు కూడా ఈ అవకాశం ఇవ్వమని కోరుకుంటున్నాం. ఎందుకంటే మేము ఇక్కడికి వస్తేనే ఇలాంటివన్నీ జరుగుతాయి కాబట్టి అవకాశం మాకు కూడా ఇస్తే మేము కూడా ఇలా పూజ చేసుకొని ఆనందిస్తాం.
ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ.
సో మా పూజ మీ అందరికీ కూడా నచ్చిందనే అనుకుంటున్నానండి. కొద్దిసేపు అలాగే చూడాలనిపించింది అన్నమాట. దశావతారాలు చిన్న చిన్నగా ముద్దుగా భలే బాగున్నాయి విగ్రహాలన్నీ కూడా. అమ్మ దగ్గర ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మంచిగా చేసుకోగలిగాము. ఆ తర్వాత ఇంకా మనకు పని ఏముంటుందండి, మంచిగా రెడీ అయ్యాం కాబట్టి రకరకాల ఫొటోస్ వీడియోస్ తీసుకోవాలని అనుకున్నా. బట్ చెల్లికి మళ్ళీ కాల్ స్టార్ట్ అయిపోయి చెల్లి వెళ్ళిపోయిందనమాట. ఇంకా అందుకని కొన్ని ఫొటోస్ మాత్రం తీసుకున్నాము. కొన్ని రీల్స్ చేద్దాం అనుకున్నాం కానీ అసలు కుదరలేదు. మా ముగ్గురు శారీస్ ఎలా అనిపించినాయి అండి మీకు? నచ్చితే డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే మా హెయిర్ స్టైల్ గురించి బాగుందో లేదో కూడా చెప్పడం మర్చిపోకండి. That's it for today friends. See you all in another video. Till then take care and bye.